హలో ఎవ్రీవన్, అందరికీ ఎంతో ఇష్టమైన జంతికలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు పిండి తీసుకుని శనగపిండి సగం అలాగే బియ్యపిండి సగం తీసుకోవాలండి. తర్వాత జల్లించుకోవాలి. జల్లించుకుంటే డస్ట్ ఏమైనా ఉంటే పక్కకు తీసేయాలండి. ఇదిగోండి, నేనైతే జల్లించేసుకున్నాను. తర్వాత ఈ పిండిలో కొంచెం నువ్వులు, కొంచెం వాము, కొంచెం నువ్వులు ఎక్కువే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొంచెం సాల్ట్ దానికి సరిపడా వేసుకోవాలి. తర్వాత నీళ్ళు మరగబెట్టుకుని మరుగుతున్న వాటర్ కొంచెం కొంచెంగా అందులో వేసుకుని కలుపుకోవాలండి. ముందు ఒకసారి అవన్నీ వేసిన తర్వాత కలిపి తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. మరుగుతున్న వాటర్ వేస్తున్నాం కాబట్టి చేయి పెట్టకుండా ఇలాగా ఏదన్నా హెల్ప్ తీసుకుండి దేని హెల్ప్తోనే కలుపుకోవడం మంచిదండి, లేకపోతే చేయి కాలిపోతుంది. తర్వాత ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి, ఇది తీసుకున్నానండి జంతికలు వేయడానికి. ఇదిగోండి, ఇది 3 హోల్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. మొత్తం 4 ఉంటాయండి. మనకి ఏ షేప్లో కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా తడుపుకుంటూ తీసుకోవాలి, లేదు అంటే అందులో నుంచి దిగదండి, చాలా కష్టపడాలి. ఈ సైజ్ అయితే సరిపోతుందండి, ఒక ట్రిప్కి సైజ్ అయితే సరిపోతుంది. దీనికి సరిపడా తీసుకుని ఇందులో పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇలాగ మనకు కావాల్సిన షేప్లో మనకు కావాల్సిన సైజులో వేసేసుకుని జంతికలు నేనైతే ట్రిప్కి వచ్చేసి ఒక 3 3 చొప్పున వేస్తున్నానండి. ఇలా దాంట్లో వేసుకోవాలి. ఆయిల్ చాలా హీట్గా అవ్వాలండి, లేకపోతే ఆయిల్ పట్టేస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేయించేసుకుని పక్కకు తీసేసుకోవడమే.
ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి. వేగిపోయినాయండి, ఇంకా పక్కకు తీసేసుకోవడమే. పక్కకు తీసేసుకుని మళ్ళీ ఇంకో ట్రిప్ అయితే నేను వేసుకున్నానండి. అలా మనకి ఎన్ని కావాలితే అన్నీ వేసేసుకోవడమే. అందులో వేసుకుని వేయించుకుని పక్కకు తీసేసుకోవడమేనండి. అంతేనండి, కరకరలాడే జంతికలు రెడీ అయిపోయినాయి. చాలా.